జై శ్రీమన్నారాయణ. అరణ్యకాండలో మారీచుడు రావణాసురుడితో చెబుతూ ఉన్నాడు, ఓ రావణ, ఆ రోజు నేను రాముడి బాణాన్ని ఏదో రకంగా తప్పించుకొని ప్రాణాలు కాపాడుకొని ఇక పాడు పనులు చేయటం మానేసి తాపసోహం సమాహిత, తాపసుడనై మనోనిగ్రహాన్ని పెంచుకుంటూ ఇక్కడ గడుపుతూ ఉన్నాను. కానీ రావణ, ఇప్పటికీ కూడా నాకు వృక్షే వృక్షే చ పశ్యామి, ఎక్కడ చూసినా ఏ చెట్టును చూసినా రాముడే కనిపిస్తున్నాడు రావణ. చీర కృష్ణాజినాంబరం, నార వస్త్రాలు కట్టుకొని కృష్ణాజినము ధరించినటువంటి ఆ రామచంద్రుడే కనిపిస్తున్నాడు రావణ. గృహీత ధనుషం రామం, ధనుర్బాణాలు ధరించినటువంటి ఆ శ్రీరామచంద్రుడే కనిపిస్తున్నాడు రావణ. పాసహస్తమివాంతకం, పాసము ధరించినటువంటి యముడిలాగా ఎక్కడ చూసినా రాముడే కనిపిస్తున్నాడు రావణ. రాముడంటే నాకు అంత భయంగా ఉంది. ఆ భయంతోనే రామ సహస్రాన్ని భీతః పశ్యామి, ఒక్క రాముడు కాదు నాకు కనిపించేది, వేలాది రాములు కనిపిస్తున్నారు. రామభూతం ఇదం సర్వం అరణ్యం ప్రతిభాతి మే, ఈ అరణ్యమంతా కూడా రామమయంగా కనిపిస్తుంది, అంతా రామమయంగా కనిపిస్తుంది. ఓ రావణ, రాముడు రాక్షసుల మధ్యలో ఉండడు సాధారణంగా, కానీ నాకు అక్కడ కూడా రాముడే కనిపిస్తున్నాడు. దృష్ట్వా స్వప్నగతం రామం, కలలో కూడా రాముడే కనిపిస్తున్నాడు రావణ. అట్లా కనిపించేసరికి ఉద్భ్రమామి విచేతన, నాకు ఒళ్ళంతా వణికిపోయి చెమటలు పట్టి తబ్బిబ్బైపోతున్నాను స్వప్నములో కూడా. రావణ, నాకు రాముడు ఒక్కడే కాదు, రాముడిని గురించినటువంటి విషయము విన్నా భయం వేస్తుంది. అంతేకాదు, రకారాదీని నామాని రత్నాని చ రథాశ్చైవ, రా అనే అక్షరముతో మొదలయ్యేటటువంటి పేర్లు, రత్నాలు, రథాలు, ఆ పేర్లు వినిపించినా కూడా భయం వేస్తుంది రావణ. ఆ అక్షరాలు కూడా రాముడినే నా ఎదురుగా నిలబెడుతున్నాయి. రా అనే అక్షరము కూడా రాముడినే ఎదురుగా నిలబెడుతుంది, అంత భయం వేస్తుంది.
ఓ రావణ, అందుకే చెబుతున్నాను విను. అహం తస్య ప్రభావజ్ఞో, నాకు శ్రీరామచంద్రుడి ప్రభావము పూర్తిగా తెలుసు కనుక చెబుతున్నాను విను. నా యుద్ధం తేన తే మక్షం, రాముడితో యుద్ధం వద్దు, రాముడితో వైరం వద్దు. నువ్వే కాదు, మహా మహారాక్షసులైనటువంటి బలి అయినా సరే, నముచి అయినా సరే, హన్యాద్ధి రఘునందన, అవలీలగా చంపేస్తాడు వారిని కూడా ఆ రఘునందనుడు. అంత గొప్పవాడయ్యా శ్రీరామచంద్రుడు అంటూ మారీచుడు శ్రీరామచంద్రుడి వైభవాన్ని ఉన్నది ఉన్నట్టుగా, రామచంద్రుడి పరాక్రమాన్ని ఉన్నది ఉన్నట్టుగా రావణాసురుడికి తెలియచేస్తూ ఉన్నాడు. మారీచుడు రావణాసురుడితో చెబుతూ ఉన్నాడు, రావణ, నీకు రాముడి గురించి, రాముడి పరాక్రమాన్ని గురించి మొత్తం అంతా చెప్పాను, ఇక నీ ఇష్టం. నువ్వు రాముని మీద పగ తీర్చుకోవాలి అని అనుకుంటే రామునితో యుద్ధం చెయ్యి, లేదా సహిస్తాను అని అనుకుంటే సహించు. అంతేగాని నా ముందు నతే రామ కథాకార్యా, నా ముందు మాత్రం రాముని పేరు కూడా తలంచకు. ఒకవేళ నన్ను ప్రాణాలతో నువ్వు యది మాం ద్రష్టుమిచ్చసి, ప్రాణాలతో చూడాలి అని అనుకుంటే నా ముందు రాముడి పేరు కూడా చెప్పకు. ఓ రావణ, లోకంలో చూస్తున్నాం, చరిత్రలో విన్నాం, ఎంతోమంది మంచివాళ్లే, సత్పురుషులే అయినా సరే ఇతరులతో పాపాత్ములతో సాంగత్యము చేయటం వలన చనిపోయారు. ఓ రావణ, ఇప్పుడు నేను కూడా అంతే కదా. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.